రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ ఉదయం నుంచే కొనసాగుతుంది. 1వ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్లు అందజేస్తున్నారు. ఉదయం 8 గంటల 30 నిమిషాలకే రాష్ట్ర వ్యాప్తంగా 52% మేర పింఛన్లు పూర్తయినట్టు సమాచారం. తూర్పుగోదావరి, శ్రీకాకుళం జిల్లాల్లో అత్యధికంగా 65% మేర పింఛన్ల పంపిణీ జరిగింది. నేడు కోనసీమ అంబేద్కర్ జిల్లా చెయ్యేరులో పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు పింఛన్ల పంపిణీలో పాల్గొంటారు.
ఇలాంటి వాళ్ళందరినీ జాగ్రత్త నాకు కొంచెం బెడ్ అయి ఉన్నారు కదా, కొంచెం ఎక్స్టెన్షన్.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం ఉద్దండపురంలో హోంమంత్రి వంగలపూడి అనిత ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఉదయాన్నే పెన్షన్ లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్వయంగా పింఛన్లు అందజేశారు. అనంతరం గ్రామంలో పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఓ ఇంట్లోకి వెళ్లి స్వయంగా టీ తయారు చేసిన అనిత స్థానికులతో కలిసి తాగారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం ఒకరోజు ముందుగానే లబ్ధిదారులకు పింఛన్ అందజేస్తుందని హోంమంత్రి వెల్లడించారు.
చంద్రబాబు నాయుడు గారు అతనికి షుగర్ వచ్చిందా? నేను చేశాను నాన్న. ఏం ప్రాబ్లం లేదు, నువ్వు కంగారు పడకు.
రాష్ట్రంలో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు సమానంగా చేస్తున్నామని మంత్రి భరత్ అన్నారు. కర్నూలులోని 48వ వార్డులో పర్యటించిన ఆయన లబ్ధిదారుల ఇంటికి వెళ్లి సామాజిక పింఛన్లు అందజేశారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇవ్వని విధంగా ఏపీలో లబ్ధిదారులకు అందిస్తున్నట్టు చెప్పారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని స్థానిక కాలనీ వాసులకు మంత్రి హామీ ఇచ్చారు.
Most important for our NDA అండి. ఎందుకంటారంటే ఎన్ని కష్టాలున్నా ఏమున్నా పెన్షన్ వచ్చి ఫస్ట్ తారీఖున, అంటే వర్కింగ్ డే ఉంటే ఫస్ట్కు, లేదంటే హాలిడే అట్లా ఏమన్నా ఉంటే ముందు రోజు కంప్లీట్ చేస్తూ సక్సెస్ఫుల్గా 11 మంత్స్ నుంచి ఇప్పటి వరకు ఏం ఇష్యూస్ లేకుండా మాట ఇచ్చిన ప్రకారం ఈవెన్ ఎలక్షన్స్ ముందు 1000 రూపీస్ పెండింగ్ ఉండేది 7,000 కూడా కంప్లీట్ చేసి, ఇష్యూస్ ఉన్నా ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని చంద్రబాబు గారు టైమ్లీ ఎవ్రీ మంత్ ఇవ్వడం అనేది it's a great thing. Pension దాదాపు వేల కోట్లు అవుతుంది మంత్లీ అమౌంట్ మిగిలిపోయి మంత్లీ వాళ్ళు ఒకవేళ ఖర్చులున్నా మిగిలించుకునే కూడా పాసిబిలిటీ ఉండే లెక్క చేయడం జరిగింది మన ఎన్డీఏ గవర్నమెంట్. మనం హామీ ఇచ్చాము, సంక్షేమ పథకాలు అన్నీ అమలు అవుతాయి.
నంద్యాల 10వ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను మంత్రి ఎన్ఎండి ఫరూక్ పంపిణీ చేశారు. పెన్షన్దారులకు అల్పాహారం ఏర్పాటు చేసి అందజేశారు. అనంతరం వార్డు సమస్యలను స్థానికులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో కృషి చేస్తామని ఫరూక్ హామీ ఇచ్చారు.
పేదవారు 4,000 రూపాయలు వస్తాయి, వారికి 6,000 వస్తాయి, కొంతమంది అదేవిధంగా 10,000, కొంతమంది 15, 16,000, 15,000 వస్తాయి, కొంతమంది ఉన్నారు. ఎందుకంటే రకరకాలుగా జబ్బులు ఉన్న వారు ఉన్నారు. వారికి అందరికీ కూడా ఈరోజు లబ్ధిదారులకు అందరికీ కూడా ఇవ్వడం చాలా సంతోషదాయకం అని చెప్పి వారు నూతన ఉత్సాహం కూడా ఈరోజు మనం చూడడం జరిగింది చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం చిలంకూరులో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పింఛన్లు పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్లి వృద్ధులు, వికలాంగులకు స్వయంగా పింఛన్లు అందజేశారు. పేదల సేవకు కూటమి ప్రభుత్వం అంకితమైందన్నారు. జూన్లో తల్లికి వందనం, ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్ అమలు చేస్తామన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి కొత్త చెరువు మండలం నాగిరెడ్డిపల్లి, ఇరంగపల్లి గ్రామ పంచాయతీలలో పింఛన్లు పంపిణీ చేశారు. వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల ఇళ్లకు వెళ్లి పింఛన్ నగదును అందజేశారు. నియోజకవర్గంలోని సమస్యలను తన దృష్టికి తీసుకొస్తే పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. తలమర్ల, ఇరగంపల్లి గ్రామాల్లో 90 లక్షల నిధులతో రోడ్డు వేయిస్తామని చెప్పారు.
కూడా చాలా ఆనందంగా పెన్షన్లు తీసుకుంటున్నారు. 3,000 రూపాయల పెన్షన్ని వచ్చి రాగానే 4,000 చేయడం, 1వ తారీఖు ఆదివారం అయినందుకు ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందరికీ అందజేస్తున్న ఒక ప్రభుత్వం గురించి మనం చాలా గొప్పగా ఫీల్ అవ్వాలి. 60 లక్షల కుటుంబాలకి పొద్దు కునికే లోపే పెన్షన్లు అందచేయడం అంటే చాలా మంచి కార్యక్రమం ఇది. అంటే ప్రతి నెల 4,400 కోట్లు దీనికి మాత్రమే కేటాయించడం జరిగింది. దీంతో పాటు చాలా సంక్షేమ కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టింది ఈ ప్రభుత్వం. దీపం పథకంతో ప్రతి నెల, ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు మహిళలకు అందజేస్తుంది.